Asia Cup twenty twenty five start కావడానికి రెండు వారాలు మాత్రమే ఉన్న టైంలో ఢిల్లీ high court team India head coach Gautam గంభీర్కి ఊహించని షాక్ ఇచ్చింది. కోవిడ్ మెడిసిన్స్ కేసులో స్టే ఇవ్వడానికి నో చెబుతూ క్రూషియల్ ఆర్డర్స్ పాస్ చేసింది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అయితే అసలేంటి కోవిడ్ మెడిసిన్ కేస్ అండ్ ఇందులో గంభీర్ ఎలా చిక్కుకున్నారు, అసలేం జరిగింది? రెండు వేల ఇరవై ఒకటిలో కోవిడ్ సెకండ్ వేవ్ టైంలో ఢిల్లీలో ఆక్సిజన్, మందుల కొరత చాలా భయంకరంగా ఉండేది. ఆ సమయంలో గౌతమ్ గంభీర్ తన ఫౌండేషన్ తరపున కోవిడ్ నైన్టీన్ ట్రీట్మెంట్కు వాడే ఫ్యాబిఫ్లూ మెడిసిన్స్ని భారీగా జనాలకి పంచారు. అయితే చేసింది మంచి పనే అయినా దీనిపై అప్పట్లో ప్రతిపక్ష పార్టీలు పెద్ద రచ్చ చేశాయి. గంభీర్ ఈ మెడిసిన్స్ని ఇల్లీగల్గా నిల్వ చేసి జనాలకి పంచారని ఆరోపణలు చేశాయి. లైసెన్స్ లేకుండా మెడిసిన్స్ని స్టోర్ చేయడం, పంపిణీ చేయడం చట్టవిరుద్ధం. దీనిపై Drugs Controller General of India D C G I ఒక కంప్లైంట్ ఫైల్ చేసింది. ఈ కంప్లైంట్ ఆధారంగా విచారించడం స్టార్ట్ చేసింది ట్రయల్ కోర్టు. అయితే ఈ ఆరోపణల్ని కొట్టిపారేసిన గంభీర్ ట్రయల్ కోర్టు విచారణపై స్టే విధించాలని ఢిల్లీ హైకోర్టుకు ఎక్కారు. కానీ రీసెంట్గా గంభీర్ అప్పీల్ని విచారించిన హైకోర్టు కేసుని కొట్టేయడానికి నో చెప్పింది. ప్రజల కోసమే చేసినా కూడా చట్టాన్ని బ్రేక్ చేసి మెడిసిన్స్ పంపిణీ చేయడం అంతకంటే పెద్ద తప్పని అన్నది. అయితే స్టే విధించకపోతే కనీసం ట్రయల్ కోర్టు ఇచ్చిన సెప్టెంబర్ ఎనిమిది కంటే ముందే విచారణ జరపాలని గంభీర్ తరపు లాయర్ కోరడంతో
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఆగస్టు ఇరవై తొమ్మిదిన నెక్స్ట్ హియరింగ్ ఉంటుందని కోర్టు చెప్పింది. ఏది ఏమైనా ఆసియా కప్ ముందు ఇలాంటి మెంటల్ టెన్షన్లో గంభీర్ చిక్కుకోవడం టీమిండియాకి ఓ రకంగా దెబ్బే.